మేడం, ఇప్పుడు చాలామంది అంటే ఈ పెళ్ళైన 30 సంవత్సరాలకో, 20 సంవత్సరాలకో, లేకుంటే 15 సంవత్సరాలకో థర్డ్ పర్సన్ రావడం స్టార్ట్ అవుతుంది. ఎందుకు బయట వ్యక్తులకి ఇటు భార్య అయినా భర్త అయినా అట్రాక్ట్ అవుతున్నారు?
ఇక్కడ ఒకటే నాను, నీకు పెళ్ళయింది, ఒక 3 months, 3 years, 5 years చాలా చక్కగా ఉన్నారు. ప్లస్ ఈ లోపల బిజీ అయిపోయారు. ఓకే, వైఫ్ కానీ హస్బెండ్ కానీ బాగా బిజీ అయిపోయారు. వైఫ్ ఏమో పిల్లలతో పాటు, హస్బెండ్ ఏమో బిజినెస్. ఇలా బిజీ అవుతున్న క్రమంలో కొన్ని కొన్ని వెలితులు ఉంటాయి. ఆ డిస్టర్బెన్సెస్ అంటే ఎక్కడ సాటిస్ఫాక్షన్ ఉండదు. ఓకే, ఏదో హస్బెండ్ అయితే వస్తాడు, బిజినెస్ చేసుకుంటాడు, వస్తాడు, తింటాడు, ఫిజికల్ రిలేషన్ ఉంటుంది, ఉండదని చెప్పను, ఉంటుంది. కానీ మళ్ళీ మామూలు పనిలోకి, అంటే సాటిస్ఫాక్షన్ అక్కడ కనిపించట్లే, ఇటు వైఫ్ కానీ హస్బెండ్ కానీ. ఆ సాటిస్ఫాక్షన్ లేనప్పుడు ఏమవుతుందంటే, ఇక్కడ ఈ అమ్మాయి జాబ్ చేస్తుంది, అక్కడ అబ్బాయి జాబ్ చేస్తున్నాడు. ఓ 15 సంవత్సరాలు అన్నట్టు 15-20 సంవత్సరాల తర్వాత అక్కడ ఆ జాబ్ చేసే ప్లేస్లో ఎవరో ఒకళ్ళు మాట్లాడతారు. అప్పుడు మైండ్ యాక్టివ్
ఫ్రీ అవుతుంది అప్పుడు.
తనకి ఇక్కడ సాటిస్ఫాక్షన్ లేనిది అక్కడ సాటిస్ఫై అయిపోయాడు.
అవును.
అమ్మో చాలా బాగా మాట్లాడుతున్నాడు, చాలా బాగా మాట్లాడుతుంది, అమ్మ నేను ఇంతకాలం ఇది కోల్పోయాను కదా అని మెల్లగా మాటలు కలుపుతారు.
ఈ ప్రేమ అంతా అక్కడ దొరుకుతుంది.
మెల్లగా మాటలు కలుపుతారు. ఎందుకంటే ఇంటికి వచ్చినట్టు కలిసిపోతారు కదా, అంటే ఇది మర్చిపోతారు పాపం ఇద్దరును. అరే నేను నా భార్యతో ఇలా మాట్లాడాలి, నా హస్బెండ్తో ఇలా మాట్లాడాలి, ఇద్దరు మర్చిపోతారు అన్నమాట. ఫ్యామిలీ ఫ్యామిలీ, వీళ్ళని చదివించాలి, వీళ్ళని ముందుకు తీసుకెళ్ళాలి, అతని సంపాదన. కానీ అక్కడ వాళ్ళు అలా మాట్లాడేటప్పటికి చాలా హ్యాపీగా అనిపిస్తుంది మేడం.
ఇదే ఉంది ఇప్పుడు.
ఇది ఎందుకు జరిగి చెప్తున్నానంటే, ఒకసారి అతను 55 years అతను వచ్చాడు. అంటే వాళ్ళ ఆఫీస్లో ఒక అమ్మాయి 30 years ఉంటే ఆ అమ్మాయి మాట్లాడే విధానం కానీ అది కానీ చాలా హ్యాపీ, అంటే మైండ్ చాలా యాక్టివ్ అయిపోయేది అతనికి. అందుకు నేను ఈ అమ్మాయి లవ్ చేస్తున్నట్టున్నాను, అందుకే నాకు ఇంత హ్యాపీగా ఉంది అని పాపం అలాగే కంటిన్యూ చేస్తుంది.
ఈ అమ్మాయి తోడు కావాలి నాకు.
కానీ ఆఫీస్లో భయం మాట, ఆ ఏజ్ వచ్చింది కదా, ఎవరేమనుకుంటారో ఎవరేమంటారో అని.
అవును.
కానీ అప్పుడప్పుడు మాటలు కలపటం చేయటం అది చేస్తూ ఉండేవాడు. ఆ అమ్మాయి కాస్త పూర్ కానీ చాలా స్ట్రాంగ్గా ఉండేది. మాట్లాడుతున్న జనాలు ఒకసారి అరే నా భార్య దగ్గర ఉండని ఎంజాయ్మెంట్ ఈ అమ్మాయి దగ్గర ఉంటుందేమో అని అనుకున్నాడు. మాటలు కలుపుతున్న క్రమంలో ఆ అమ్మాయి కూడా కాస్త ఈ ఇతనితో బాగా మాట్లాడడం, లవ్లీగా మాట్లాడడం తోటి అట్రాక్ట్ అయ్యి ఫిజికల్ రిలేషన్ పెట్టుకుందాం అనే ఆలోచన కానీ అనుకున్నాడు. ఒక రకమైన భయం వచ్చేసింది. భయం వచ్చి అప్పుడు నా దగ్గరికి రావడం జరిగింది.
ఓకే.
అంటే తను కూడా బయటపడ్డాలి అనే ఆలోచన వచ్చింది. ప్లస్ ఒక ఫ్యామిలీ కల్చర్ నుంచి పక్కకి వెళ్తున్న నా పిల్లలు కూడా సర్టెన్ ఏజ్ వచ్చింది కదా అనే భయంతోనే నా దగ్గరకు వచ్చాడు. మళ్ళీ ఎక్కడ ఫ్యామిలీ డిస్టర్బ్ అయిపోతుందో అని చెప్పి.